2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పిఠాపురం నుండి భారీ మెజారిటీతో గెలుపొందారు పవన్ కళ్యాణ్ గారు. కాగా పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత రేణు దేశాయ్ గారు సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ, ఈ గెలుపు వలన నేను ఆద్య మరియు అకీరానందన్ గురించి చాలా సంతోషంగా భావిస్తున్నాను అంటూ తండ్రి గెలుపు తర్వాత ఆద్య గాజు గ్లాసులో డ్రింక్ తాగుతున్న వీడియోని రేణు దేశాయ్ గారు సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. అలాగే ఈ గెలుపుతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నానని రేణు దేశాయ్ గారు రాసుకొచ్చారు. అలాగే గెలుపు తర్వాత పవన్ కళ్యాణ్ గారు మోదీ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అకీరానందన్ కూడా పవన్ కళ్యాణ్ గారితో మోదీ గారిని కలవడం జరిగింది. కాగా తన కొడుకు అకీరానందన్ తన ఫేవరెట్ పర్సన్ అయిన మోదీ గారిని కలిసినందుకు రేణు దేశాయ్ గారు తన సోషల్ మీడియా వేదిక ద్వారా ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే వాళ్ళ నాన్న ప్రమాణ స్వీకారానికి నా క్యూటీస్ ఇలా రెడీ అయ్యారంటూ అకీరానందన్ మరియు ఆద్య ఫొటోస్ను షేర్ చేశారు రేణు దేశాయ్ గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి నేను స్టైలింగ్ చేసేదానని చాలా మందికి తెలుసు. కాక ఈ రోజు వాళ్ళ నాన్న ఫంక్షన్కి నా పిల్లలకి నేనే బట్టలు సెలెక్ట్ చేశానంటూ ఈ విషయం నాకు చాలా ఆనందాన్ని కలిగి చేసిందంటూ రేణు దేశాయ్ గారు తన సోషల్ మీడియా వేదిక ద్వారా చెప్పుకొచ్చారు.